కంచిత్ కాలముమామహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కదాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్దశామీదృశీం యః ప్రాప్నోతి ముదాత్ వదర్పితమనా జీవన్ సముక్తః ఖలు. ప్రాపంచిక విషయాలు చర్చించుకునేందుకు, ఇంద్రియ సుఖాలు అనుభవించేందుకు, వ్యర్థ ప్రసంగాలకు, స్పర్ధవాదాలకు, నినాదాలకు వ్యర్థపరిచే కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. వ్యక్తిగత, కుటుంబపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి, వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడానికి పోగా మిగిలిన కాలమంతా భగవత్ సంబంధమైన విషయాలకై పూజకు, స్థుతులకు, ప్రాణాయామ ధ్యానాదులకు కేటాయించాలి. నిర్లక్ష్యము, వైముఖ్యము రాకుండా త్రికరణాలైన మనోవాక్యాలను వినియోగించి ఎవరు ఇలా ఆనందంతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటారో వాళ్ళు జీవించి కూడా ముక్తులే అని శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సఖితా మృదంగవహత చేత్యాది రూపం దధో త్వత్పాదే నయనార్పణం చ కృతానాం స్వద్దేహ భాగో హరి పూజాత్ పూజతరః స ఏవ హి న చేత్కో వా తదన్యోధికః. విష్ణుమూర్తి త్రిపురాసుర సంహార కాలంలో శివుని విల్లుకు బాణంలాగా మారాడు. వృషభమై శివునికి వాహనమయ్యాడు. ఆర్యారూపంలో శివుని సగం శరీరంగా భార్య అయ్యాడు. పాదదర్శనానికి వరాహమయ్యాడు. జగన్మోహిని రూపంలో శివుని మోహానికి గురి అయ్యాడు. శివుడు తాండవ నృత్యం చేస్తున్నప్పుడు మద్దెల వాయించాడు. శివునికి సహస్ర కమలార్చన చేస్తున్నప్పుడు ఒక కమలం తగితే తన నేత్రాన్ని కమలంగా శివునికి సమర్పించాడు. ఇన్ని విధాలుగా శివుని అనుగ్రహం పొందడానికి ప్రయత్నించి పాత్రుడే బ్రహ్మాది దేవతలందరికంటే పూజితరమయ్యాడు. దీన్ని బట్టి బ్రహ్మాదులు పూజలని, విష్ణువు పూజితరుడని, శివుడు పూజితముడని అర్థం చేసుకోవాలి ఉంటుందని అనుకోవచ్చు. జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుకలేశ సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే యైహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. పరమశివ, మిగిలిన దేవతలు అందరూ జనన మరణాలు కలవారు. అటువంటి వారిని పూజించడం వలన తాత్కాలిక సౌఖ్యం తప్ప ముక్తి రాదు కదా. పార్వతీ సమేతుడైన పరమశివుడు మాత్రమే జనన మరణాలు లేనివాడు కనుక మోక్షానందమును ఇచ్చును. శివతవ పరిచర్యా సంవిధానాయ గౌర్యా భవ మమ గుణదుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. శివ, గుణవతేన నా బుద్ధిని కన్యని నీకు సమర్పించదను. సకల లోకాలకు బంధువైన వాడా, సచ్చిదానంద సముద్రుడా, దయతో కూడినవాడా, నీ సేవా సాన్నిధ్యం కొరకు పార్వతీదేవితో కూడి నా హృదయమానుడి గృహమున వసించుము. జలధిమదన దక్షో నైవ పాతాళభేదీ నచ వనమృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణః అసన కుసుమ భూషా వస్త్ర ముఖ్యాం న పర్యాం కదయ కదమహం తే కల్పనీయానీందు మౌళే. చంద్రశేఖర, నీకిష్టమైన కాలకూటాహారం కానీ పుష్పం వలె శిరోభూషణంగా చంద్రుని కానీ ఇచ్చుటకు నేను సముద్రం మదింపగలవాణ్ణి కాను. నీకిష్టమైన భుజగభూషణం కల్పించుటకు పాతాళము వేధింపలేను. గజచర్మమిచ్చుటకు అడవుల్లో వేటాడు బోయను కాలేను. ఇంక నిన్నెట్లు పూజింపగలను? పూజాద్రవ్య సమృద్ధయో విరచితా పూజాం కథం కుర్మహే పక్షిత్వం నచ వాకిటిత్వమపి న ప్రాప్తం యా దుర్లభం. జానే మస్తకమంగ్రి పల్లవముమా జానే నతేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తత్రూపిణా. ఓ పార్వతీపతి పరమశివ, పూజ చేయుటకు పూజాద్రవ్యములను సమృద్ధిగా ఏర్పాటు చేసుకున్నాను. కానీ పూజ చేయుటకు నీ శిరస్సు కానీ పాదపద్మములు కానీ నేను కనిపెట్టలేకున్నాను. హంసరూపమెత్తిన బ్రహ్మ గాని వరాహరూపమెత్తిన విష్ణుమూర్తి కానీ నీ యొక్క ఆద్యంతమును కనుగొనలేకపోయిరి. ఇంకా నేను ఎంతటి వాడను? ఆసనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్షః మమ దాససి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజభక్తి మేవ దేహి. శంకర, నీవు భుజించేది విషము, ఆభరణము సర్పము, ధరించునది చర్మము, వాహనము ఒక ముసలి ఎద్దు. ఇంక నీ వద్ద ఏమి ఉన్నది నాకివ్వడానికి? నీ పాదపద్మములు యందు భక్తిని ప్రసాదింపుము స్వామి అంటున్నారు. ఈశ్వరుడు గుణదోషములు లేనివాడు. అట్టి వానిని సాధారణ ప్రాపంచిక కోరికలు కాక భక్తి మార్గమే కోరదగిన వస్తువు అని శంకర్లు ఉపదేశిస్తున్నారు. యదా కృతాంభోనిధి సేతుబంధనః కరస్థలాదః కృతపర్వతాధిపః భవాని తే లంఘిత పద్మసంభవః తదా శివార్చాస్తవ భావనక్షమః. శివ, రాముల్లాగా ఎప్పుడు సముద్రానికి వారధి కట్టగలను, అగస్త్యునిలాగా చేతితో పర్వతరాజమును కిందకు అణచగలను, ధ్యానంలో బ్రహ్మదేవుని మించిన వాడిని ఎప్పుడు అగుదునో అప్పుడు నిన్ను పూజించడానికి, స్తుతించడానికి, ధ్యానించటానికి అర్హుని కాగలను. నతిభిర్నుభిస్త్వమీశ పూజ విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాస్మభిర్వా వదతే ప్రీతికరం తదా కరోమి. శివ, మామూలుగా అందరు భక్తులు చేసే సాత్వికమైన పూజలు, స్తోత్రాలు, ధ్యానాలు చేస్తే ఇష్టపడతావా? అర్జునుడిలాగా రోకటిపోట్లు, రాళ్ళు రువ్వడాలు, తలబదలు కొట్టడాలు చేయమంటావా? నీ ఇష్టం, నువ్వెలా చెప్తే అలా చేయడానికి నేను సిద్ధం. ఏం చేసినా ఎలా చేసినా నువ్వు ప్రత్యక్షమే ప్రసన్నుడు కావటమే నాకు ముఖ్యం అంటున్నారు. చరితం వదామి శంభోరహముద్యోగ విదాసుతే ప్రసక్తః మనసా కృతిమీశ్వరస్వ సేవే శిరసా చైవ సదాశివం నమామి. శాస్త్రోక్తంగా నీకు పూజ చేయలేకపోవచ్చు, కానీ వాక్కు ద్వారా నీ చరిత్ర స్తుతిస్తాను, నోటి ద్వారా కథాచరిత్రలు గానం చేస్తాను, మనసారా ధ్యానిస్తాను, శిరస్సు వంచి నీకు పాదాభివందనం చేస్తాను. నువ్వు నన్ను తక్కువ చేసి చూడకుండా త్రికరణ శుద్ధిగా నేను చేసే మనోవాకాయ పూజను అంగీకరించి అనుగ్రహించు అని అడుగుతున్నారు.